మీ పిల్లలు రోజుకు ఎన్ని ప్రశ్నలు అడుగుతారు? అమ్మా, ఇది ఎలా వర్క్ చేస్తుంది? నాన్న, ఈ ప్రపంచం ఎలా సృష్టించబడింది? నిజం చెప్పాలా? ఈ ప్రశ్నలే వారి భవిష్యత్తును నిర్మిస్తున్నాయి. ప్రతి పిల్లవాడు ఒక సైంటిస్ట్, ఒక ఎక్స్ప్లోరర్. వారు ప్రశ్నించడం ద్వారానే ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకుంటారు. అయితే మనం చేసే ఒక పెద్ద తప్పు ఏంటి? ఇప్పుడు బిజీగా ఉన్నాను, చాలా అడుగకు, నీకేం అర్థం కావు. ఈ పదాలు విని పిల్లల నోరు మూసిపోతుంది. వారి కుతూహలం అంతర్ధానమవుతుంది. నేర్చుకునే శక్తి తగ్గిపోతుంది. ఇది ఒక నమ్మకం. ప్రతి ప్రశ్నకు సమాధానం తెలియకపోవచ్చు, కానీ ప్రతి ప్రశ్నను ఆదరించాలి. మీరు చేయగలిగినంత వరకు వివరించండి. తెలియనిది కలిసి రీసెర్చ్ చేయండి. పిల్లలను ప్రశ్నించడానికి ప్రోత్సహించే మూడు గోల్డెన్ టిప్స్. 1. మంచి ప్రశ్న అని ప్రేస్ చేయండి. 2. మీరేం అనుకుంటున్నారు అని వారి ఆలోచనను ప్రోత్సహించండి. 3. కలిసి సమాధానం కోసం వెతకండి. నేడు పిల్లల ప్రశ్నలకు సమయం కేటాయించండి. ఎందుకంటే నేడు వారి చిన్న ప్రశ్నలు రేపు వారి పెద్ద ఆవిష్కరణలుగా మారవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. పిల్లల వికాసానికి సహాయపడే మరిన్ని టిప్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.